శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయ క్రైస్తవ వర్తమానాల శీర్షికను బట్టి ప్రతిరోజు ఇలాగా వాక్యాన్ని అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. జూలై నెల 1వ తారీఖు మొదలుకొని ఆగస్టు నెల 10వ తారీఖు వరకు దైవజనులు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ముంగమూరి దేవదాసయ్య గారు బయలుపరిచిన 40 దినాల మోషే సుఖోపవాసములు జూలై 1వ తారీఖు నుంచి ప్రారంభించబడుతున్నాయి. నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండములు ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథంలోనున్న ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర, మోషే యొక్క భక్తి, దేవుడిచ్చిన ఆ వాగ్దానాలు, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఏ విధముగా ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కానానుకు బయలుదేరి చిట్ట చివరకు కనీసం ఇద్దరైనా యెహోషువ, కాలేబైనా కానానుకు ప్రవేశించినట్లు ఈ క్రైస్తవ లోకంలో అద్దం వంటి దేవుని వాక్యం దగ్గర మనం కూడా, ఇశ్రాయేలీయులమైన మనం కూడా మనల్ని మనం సరిచేసుకుంటూ ఆ పరలోకమని పిలువబడుతున్న కానానైన ఆ కానాకు, ఆ పరలోకానికి చేరాలని ఒక ఆతృత, ఒక ఆలోచన, ఒక తృష్ణ. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేద్దాం. నిర్గమకాండము మనం గమనించిన వారమైతే నిర్గమకాండము మొదటి అధ్యాయము 10వ వచనము. నిర్గమకాండం మొదటి అధ్యాయము 10వ వచనము. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించెదము రండి, లేని ఎడల యుద్ధము కలిగినప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకి విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ నిర్గమకాండంలో మనం ఒక్కసారి ఆగి ఆలోచిస్తే, నిర్గమము అనగా చరిత్ర, నిర్గమము అనగా ప్రయాణము, కాండము అనగా చరిత్ర. ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణ చరిత్రనే ఈ నిర్గమకాండంలో రాశారు. ఈ నిర్గమకాండములో 7 రకాలైన ప్రజలు ఉన్నారు. 7 రకాలైన ప్రజలు ఉన్నారు. ఒకటి దేవుని ప్రజలు. దేవుని ప్రజలు ఎవరు? ఇశ్రాయేలీయులు. వీరు మొదటివారు, మొదటి ప్రజలు. రెండవది దేవుని మనిషి మోషే. దేవుని మనిషి, మొదటి దేవుని ప్రజలు ఇశ్రాయేలీయులు. రెండు దేవుని మనిషి మోషే. మూడు దేవుని శత్రువులు ఫరో. దేవుని శత్రువులు ఫరో. నాలుగవది దేవుని కార్యాలు. అది అద్భుతాలైన ఐగుప్తీయులకు అది తెగుళ్ళుగా కనబడ్డాయి, 10 తెగుళ్ళు. ఐదవది దేవుని పనులు, ఎర్ర సముద్రం దాటడం, అలాగే మన్నాను కురిపించడం, ఇవన్నీ దేవుని పనులు మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే ఆరవది మనం చూసిన వారి మీద దేవుని ఆజ్ఞలు, 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఏడవది దేవుని మందిరం, యాజకులు సేవ చేసే విధానం, ప్రత్యక్షపు గుడారం, ఇవన్నీ కూడా మనము ఈ 40 రోజుల్లో నేర్చుకోబోతున్నాం. 7 విషయాల మీద మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల మీద దేవుని శత్రువులైన ఐగుప్తు ఫరో అన్నటువంటి వారు చేసిన యుక్తి కలిగిన కార్యాలు. అదే మన 10వ వచనం చదువుతున్నాను, మళ్ళీ ఒకసారి చూడండి. వారు విస్తరింపకున్నట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించెదము. వినండి ప్రియులారా, దేవుని వాక్యం నా ఆత్మీయ తల్లి కానీ లేదా దైవ సేవకులు బైబిల్ మిషన్లో ఉన్నవారు కానీ ఈ చరిత్ర వారందరికీ తెలుసు. దేవుని యొక్క మహాకృప, ఇశ్రాయేలీలు యాకోబు యొక్క సంతానం ఆది కాండంలో మనం చూస్తే 70 మంది వారుంటున్న కనాను విడిచి తన కుమారుడైన యోసేపును బట్టి ఐగుప్తులో ఉన్న గోషెను ప్రాంతానికి వారు వస్తారు. అప్పుడు వారు వచ్చి కొన్ని సంవత్సరాలు వాళ్ళు అక్కడే ఉండిపోతారు. అయితే ఆ రోజుల్లో ఉన్న ఫరో రాజు చనిపోవడం, మరొక రాజు రావడం, ఆయన చనిపోవడం, మరొక రాజు రావడం, ఎట్టకేలకు ఇశ్రాయేలీయుల యొక్క 70 మంది వారి యొక్క సంతతి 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 ఎలా వచ్చారో తెలియని, అసలు యోసేపు అంటే తెలియని కొత్త రాజు, ఒక ఫరో, ఒక తరం పుట్టుకొచ్చింది. ఆ తరానికి ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఎంత అంటే 25 లక్షల పై మాటే.
కాల్బలం కలిగిన వారు అంటే యుద్ధము చేయవారే 6 లక్షల మంది ఉన్నారు. అందులో స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, వృద్ధులు, తల్లులు, గర్భిణీలు, ఇలా అన్నీ లెక్క పెట్టుకుంటే ఒక భక్తుడు అన్నాడు, ఇశ్రాయేలీల యొక్క సంతతి అంట 70 మందితో ప్రారంభించబడి ఐగుప్తులో 25 లక్షల మందికి విస్తరించిందంట. అయితే అప్పటికి 430 సంవత్సరాలు ఈ యొక్క చరిత్ర మనం గమనిస్తాం. మోషే వచ్చేటప్పటికి ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఎన్ని సంవత్సరాలుగా బానిస చేస్తున్నారంటే 430 సంవత్సరాలని బైబిల్ చెప్తుంది. అంతవరకు మనకు బాగానే అర్థమైంది. ఇశ్రాయేలీలు ఎలా వచ్చారో తెలియదు. ఒక రాజు వచ్చాడు, ఆయన పేరు ఫరో. యోసేపు అంటే ఏంటో తెలియదు, ఇశ్రాయేలీ చరిత్ర ఏంటో తెలియదు గనక ఇశ్రాయేలీల మీద ఒక కుయుక్తి. ఎందుకు కుయుక్తి అంటే 70 మందితో ఉన్న వాళ్ళు 25 లక్షల మంది అయ్యారు. వీరందరూ కూడా బానిసలు, వీరందరూ కూడా మనం చూసిన వారమైతే పని పాట చేసుకుంటున్న వారు. వీరైతే ఐగుప్తీలు కాదు. ఐగుప్తి ఆచారం వారు చేయట్లా, వాళ్ళ ఆచారం వారి పద్ధతి అన్నీ ఇశ్రాయేలీలే. అయితే ఒకవేళ ఎవరైనా శత్రువులు మన మీదకు దండెత్తి వచ్చినప్పుడు బానిసలుగా ఉంటున్న ఈ ఇశ్రాయేలీలని చూచి మీరు మాకు సహకరించండి, మాతో కలవండి అని కనుక వాళ్ళు కలుపుకుంటే, చరిత్రలో నేను ఒక చోట చదివాను, ఐగుప్తీయులు మొత్తం సంఖ్య 50,000 మంది అంటండి. ఐగుప్తు దేశంలో ఐగుప్తీయులు ఎంతమంది ఉండేవారంటే ఒక 50,000 మంది జనసంఖ్య ఉండేదంట. కానీ ఇశ్రాయేలీలు మట్టిగా 25 లక్షల మంది పైమాటే, అందులో 6 లక్షలు కాల్బలం. సో వచ్చిన ఫరో రాజుకి గుండె అదిరిపోయింది. మినిమం ఈ 6 లక్షల కాల్బలమే చాలు యుద్ధం చేయగలిగిన వారు మనకి విరోధంగా లెగిస్తే మన పరిస్థితి ఏంటి? అలా అని చెప్పి మన సంతతిని విస్తరింప చేసుకుందాము, మనం కూడా పిల్లల్ని పెంచుదాము, కనండి అని అందాము అంటే, నేను చరిత్రలో చదివిన మాట ఏంటంటే, దేవుడంట అప్పటికి ఇశ్రాయేలీల పక్షమున ఉన్నాడు గనక, వాళ్ళని 430 సంవత్సరాల తర్వాత విడిపించాలని తృష్ణ ఉంది గనక, అప్పటికే ఐగుప్తు యొక్క స్త్రీల యొక్క గర్భాన్ని ఆపేశాడు, వారి గర్భాన్ని మూసేశాడు. వాళ్ళ గర్భాలు ఎప్పుడైతే మూయబడ్డాయో మన చరిత్ర ఒకసారి గమనిస్తే, ఫరో యొక్క చెల్లెలికి మోషే దొరికినప్పుడు గర్భాలు లేవు కాబట్టి పాలిచ్చే తల్లులు లేరు. అందుకని నేను మీకు ఒక దాదీని తీసుకురానా అని ఎందుకు అడిగిందని అంటే, అప్పటికి ఐగుప్తు ప్రాంతంలో ఎవరూ కూడా గర్భిణీ స్త్రీలు లేరు, వాళ్ళ యొక్క రొమ్ములో పాలు లేవు.
కాబట్టి పిల్లలు పెంచలేరు. ప్రతి చిన్నపిల్లకి పాలిచ్చి పెంచడం ఒక ఆనవాయితీ అయితే, ఐగుప్తీయులకి గర్భం మూయబడింది కనుక చరిత్రలో వాళ్ళకు పాలు లేవు. దేవుడు మోస్తాడా అని అంటే కనుక ఆది కాండములో దేవుడు ఒకసారి ఆ పని చేసినట్లుగా కూడా మనం చూస్తాం. ఒకసారి ఆ మాట కూడా చదువుదాం. ఆది కాండము 20వ అధ్యాయము 17, 18. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. ఇది చరిత్ర. ఇదే పర్యాయము ఐగుప్తులకు జరిగిందని నేను ఒక చరిత్రలో చదవడం జరిగింది. ఇది చరిత్ర అంతే, ఇది జరుగుండొచ్చు అని నేను అంటలా, ఇది చరిత్ర. సో మనం పిల్లల్ని విస్తరింప చేయలేము. కాబట్టి వీళ్ళని పిల్లలు కనకుండా చేయాలి అంటే అది మన వల్ల కాదు. ఎందుకంటే పిల్లలు ఇవ్వడం దేవుడి దయ. అది ఆ పిల్లల కనకుండా నిమిత్తము ఆ సంసారానికి పనికి రాకుండా ఒక యుక్తమైన పని చేయాలి. యుక్తి. దీన్ని మన ఆత్మీయ భాషలో ఏం నేర్చుకోవాలంటే, క్రైస్తవ జీవితములో నేటి కాలమందు ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా క్రైస్తత్వం విస్తరిస్తుంది. అలా విస్తరింపకుండా చేయాలి అంటే గర్భము లేని స్త్రీలుగా మార్చాలి క్రైస్తవుల్ని. వాళ్ళని మనం ఎలాగూ చెయ్యాలి అని అంటే ప్రియులారా, గర్భము లేని వారిగా చేయగలిగితే, వారి గర్భమున బిడ్డలు పుట్టకపోతే క్రైస్తత్వం విస్తరించదు. ఇక్కడ గర్భము అంటే సువార్త. ఎవరికి సువార్త వినపంపకుండా చెయ్యాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని శ్రమలు పెట్టాలి అనుకున్నప్పుడే వాళ్ళు ఎలాగో సేవ చేయలేరు, సువార్త ప్రకటించలేరు. సువార్త సభలను ఆపు చేస్తే సువార్త వెళ్ళదు, దేవుని వాక్యం అన్యులు వినలేరు, దేవునికి బిడ్డలుగా మారలేరు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక స్త్రీని గొడ్రాలిగా చేయాలి. అదే గొడ్రాలు నేటి క్రైస్తవులు గొడ్రాలుగా చేయాలి అంటే సువార్త ప్రకటించకుండా వాళ్ళ మీద భారాలు మోపాలి. వారి యొక్క ఆర్థిక భారాన్ని కనుక లాభాన్ని తగ్గించి క్రైస్తత్వానికి పని పాట లేకుండా చేస్తే తింటాకి తిండి లేక వాళ్ళ సంపాదన మీద పడిపోతారు. అది యుక్తిగా చేసే పని. అందుకని వాళ్ళు ఏం చేశారు చూడండి, ఇశ్రాయేలీలను యుక్తిగా ఐగుప్తులు ఎలా మార్చారు అంటే 11వ వచనంలో ఉంది, కాబట్టి వారి మీద పెట్టిన భారములన్నిటిలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా. ఇప్పుడు ఒక అధికారులు వచ్చారు.
క్రైస్తత్వములో క్రైస్తవులు ఉండకూడదు, క్రైస్తత్వములో సంపాదన ఉండకూడదు. అందుకనే బజరంగ్ దళ్ కానీ, శివశక్తి కానీ, ఈ మిగతా కార్యక్రమాలన్నింటిలో ఒక అధికారులుగా లేచి ఎక్కడెక్కడ క్రైస్తవులు సువార్త ప్రకటిస్తున్నారు, ఎక్కడెక్కడ మందిరాలు విస్తరించబడ్డాయి, ఎక్కడెక్కడ సువార్త జరుగుతుంది, ఒక యుక్తమైన ఆలోచన చేత, ఒక యుక్తమైన పద్ధతి చేత, ఒక యుక్తి చేత అన్యలోకము మనుష్యుల యొక్క మనోనేత్రాన్ని మూసివేస్తుంది. 2 కొరింథీ 4:4 ప్రకారం క్రీస్తు సువార్త వారి మీద ప్రకాశింపకుండా నిమిత్తము యుగ సంబంధమైన దేవత మనోనేత్రములను మూసివేస్తుంది గనక దేవుని ప్రకాశత వారు చూడలేకపోతున్నారు, దేవుని వాక్యాన్ని వారు వినలేకపోతున్నారు. సువార్త సభలు లేవు, కార్యక్రమాలు పెట్టనివ్వట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు. సువార్త తగ్గుతుంది, క్రైస్తత్వం తగ్గుతుంది. వాళ్ళ మీద భారాన్ని పెడదాం, వాళ్ళని హింసిద్దాం, వాళ్ళని నలగొడదామని ఈ క్రైస్తవుల మీద అధికారులుగా నియమించారు కొంతమందిని. ఈరోజు ఎక్కడ చూడండి, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ క్రైస్తవులు మేము ఉండనివ్వం, క్రైస్తవులకి ఎస్సీ లేదు, క్రైస్తవులకి ఎస్టీ లేదు, క్రైస్తవులు బీసీలుగా మార్చేస్తాం అంటూ ఎక్కడ లేని అధికార తత్వం అంతా యుక్తి చేత, దాన్ని కుయుక్తి చేత అనాలి. కాబట్టి ఐగుప్తు యొక్క కుయుక్తి మనం ఎరిగిన వారమైతే, బైబిల్లో చక్కటి మాట ఉంది చూడండి. ఆ మాట నాకు చాలా ఇష్టమైన మాట. 14వ వచనంలో, వారు ఇశ్రాయేలీయుల చేత చేయించిన ప్రతి పనియు కఠినముగా ఉండెను, వారు జిగటమంటి పనులోను, ఇటుకల పనులోను, పొలములోను చేయు ప్రతి పనులోను కఠినమైన సేవ చేయించి వారు ప్రాణములు విసికించిరి. 14వ వచనములో వారి ప్రాణాలు విసికిస్తే 12వ వచనంలో ఏముందో తెలుసా? అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిల్లిరి గనక వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి. మన దేవుడు ఎవరో తెలుసా అండి? గొప్ప దేవుడు. మనల్ని ఎన్ని హింస పెట్టినా, మనల్ని ఎంత బాధ పెట్టినా క్రైస్తవ లోకపు యొక్క విస్తరణ ఆగదు, సువార్త ఆగదు. దేవుని యొక్క రాజ్యపు యొక్క ఏమంటే నూతనమైన వ్యక్తి యొక్క ప్రభావితం ఆగదు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని సహోదరుడు సహోదరుడా, ఈ మోషే సుఖోపవాసాల్లో మొదటి రోజు నేను మీతో చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, క్రైస్తవులో సువార్త కొరకు ఎన్నో అడ్డంకులు వచ్చేసినాయి. ఈ మోషే ఉపవాసాల మొదటి రోజు నుంచే అవకాశం ఉంటే యూదాపత్రిక 3వ వచనం ప్రకారం, యూదాపత్రిక 3వ వచనం ప్రకారం అక్కడేముంది, ఆ మాట చదువు ముగించుకుందాం. యూదాపత్రిక 3వ అధ్యాయం, మొదటి అధ్యాయమే, అక్కడ ఉన్నది ఒక అధ్యాయమే, 3వ వచనంలో ఏముందో తెలుసా? చాలా చక్కటి మాట.
మన ప్రియులారా, మనకందరికీ కలుగు రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. సువార్త కొరకు పోరాడదాం. ఎలా పోరాడాలి? బయట పెట్టవట్లేదు కాబట్టి ప్రతి విశ్వాసి ఇంటిలో గృహ కూడికలు పెట్టుకొని, ప్రతి విశ్వాసి ఇంటిలో ప్రార్థన కార్యక్రమాలు పెట్టుకొని, దైవజనులు పిలిపించి మన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఇరుగు పొరుగు వారు, క్రీస్తుని ఎరగని వారిని భోజనము నిమిత్తమో, ఒక ఆహ్వానము నిమిత్తమో, సంతోష నిమిత్తమో, ఏదో ఒక వంక, అది పుట్టినరోజో, వివాహమో, శుభప్రదమో, అశుభమో, ఏదైనా సరే వాళ్ళని పిలిపించి సువార్తను వినిపించాలి. అలాగా మనం సువార్తను యుక్తిగా నడిపించాలి. ఐగుప్తీయులేమో కుయుక్తి ప్రవర్తిస్తుంటే మనము యుక్తిగా సువార్త యొక్క భారాన్ని కలిగి ఉండాలి. అంతేగాని గొడ్రాలి యొక్క ఏమండి, గొర్రె గొడ్రాలి అవ్వకూడదు. గొర్రె గొర్రెను కంటూ ఉండాలి. దేవుని యొక్క రాజ్య సరిహద్దులు విస్తరించు ఉండాలి. కాబట్టి ఈ మోషే సుఖోపవాసముల మొదటి దినమనే సాతానుడైన ఫరో యుక్తిగా ప్రవర్తించినప్పటికీ మనము అపకారములో ఉన్నను, అపాయములో ఉన్నను, ఉపాయము లేని వారము కాదు గనక మన ప్రభు మనకు అనుగ్రహించి ఈ గొప్ప తరుణాన్ని మనం ఎరిగి ఆలోచించి ముందుకు సాగిపోయే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. తల వంచండి. మొదటి రోజు మోషే సుఖోపవాసాల్లో శత్రు యొక్క యుక్తులన్నిటినీ పడగొట్టి, వాడు కుయుక్తులన్నింటినీ దూరపరిచి యుక్తిగా మనకి దేవుడు యుక్తిని ప్రసాదించలాగున, తండ్రి నాకు జ్ఞానం ఇవ్వండి, నాకు సహాయం ఇవ్వండి, నీ కృప ఇవ్వండి. దైవజనులు చెప్పినట్లుగా సువార్త కొరకు నేను ప్రయాసపడతాను. కష్టమైన, శ్రమైన, బాధ అయినా, ధనం ఖర్చు అయినా దైవజనులు పిలిపించి సువార్త భారాన్ని కలిగి అనేకులకు సువార్తను వినిపించాలి. ఈ మోషే సుఖోపవాసాల్లో దేవుని రాజ్య విస్తరింపు చేయాలి. అందుకే నా యేసయ్య కల్వరి శిలువలో మరణించాడని చెప్పి ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తారు, రండి నాతో కలిసి ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత.